AP express news చూద్దాం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలోని పలు గ్రామాల్లోని సిమెంట్ రోడ్లను మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. బొగ్గులవారిపల్లె అంబేద్కర్ నగర్ వరకు కోటి రూపాయలతో మంజూరైన సిమెంట్ రోడ్డు పనులను చేపట్టారు. రాయచోటి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయడం జరుగుతోందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని సీఎం చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు స్పందించారు. తిరుమల శ్రీవారి పవిత్రతకు భంగం కలిగించే విధంగా, శ్రీవారి ప్రసాదానికి అవమానం పరిచే విధంగా చంద్రబాబు వ్యవహరించారని ధ్వజమెత్తారు. లడ్డూ ప్రసాదంపై వివాదం జరుగుతున్న నేపథ్యంలో మందసలోని శ్రీ వాసుదేవ పెరుమాళ్ సన్నిధిలో సీదిరి అప్పలరాజు ప్రత్యేక పూజ నిర్వహించారు. అసత్య ప్రచారాలు చేసే వ్యక్తులకు తగిన రీతిలో బుద్ధి చెప్పాలని ప్రార్థించారు. శ్రీకాకుళం జిల్లాలో బీసీ అసెంబ్లీ అనే కార్యక్రమానికి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ పూర్ణచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంబేద్కర్ కు పలువురు జాతీయ నాయకులకు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. బీసీలను రెండు కులాల కమ్మ, రెడ్డి కులాలే శాసిస్తున్నాయని ఆయన అన్నారు. వెంకట అప్పారావు 162వ జయంతి వేడుకలు విజయనగరంలో ఘనంగా జరిగాయి. గురజాడ స్వగృహం వద్ద జరిగిన కార్యక్రమంలో వారి చిత్రపటానికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ జ్యోతి వెలిగించారు. ఈ కార్యక్రమాల్లో పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు, సాహితీ సంస్థల ప్రముఖులు, కళాకారులు పలువురు పాల్గొన్నారు.